హాయ్ అండి, welcome to SSAV family. ఈరోజు వైకుంఠ ఏకాదశి రోజున నేను కొత్త ఛానల్ ఓపెన్ చేశానండి. అయితే ఈరోజు మా దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళామండి. మామూలుగానే వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఖాళీ ఉండదు కదా, అందులో ఈరోజు ఇంకా వైకుంఠ ఏకాదశి రోజున చూడండి జనాలు ఎలా ఉన్నారో. దర్శనం అవుతుందా లేదనుకునే మేము వెళ్ళామండి. చాలామంది వరకు అయితే వెళ్ళిపోయారండి దర్శనం అవ్వక. మేమైతే లైన్లో నిలబడి ఒక హాఫ్ అన్ అవర్ వరకు వెయిట్ చేసి దర్శనం అయితే చాలా బాగా చేసుకున్నామండి. మొత్తం టెంపుల్ అంతా ఎంత అందంగా ఉందో చూడండి. చుట్టూ డెకరేషన్తో స్వామివారు కలకలలాడుతూ ఉన్నారు చూడండి. స్వామివారు ఎంత అందంగా కనిపిస్తున్నారో మనకు దూరం నుంచి నేను చూపిస్తున్నాను మీకు. మీరు కూడా చూసి దర్శించుకోండి. అయితే ప్రశాంతంగా వాతావరణము, వెంకటరామూర్తి నామాలతో మొత్తం టెంపుల్ అంతా మారుమ్రోగుతూ ఉందండి. మేమైతే మొత్తం మా ఫ్యామిలీ అందరం కలిపి టెంపుల్కి వెళ్ళాము. గోవింద నామాలతో మారుమ్రోగుతుందండి. ఆ ఆడియో పెట్టాలనుకున్న యూట్యూబ్ ఇష్యూస్ వల్ల పెట్టలేకపోతున్నానండి. అందుకే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను నేను. చూడండి జనాలు ఒకసారి ఎంతమంది లైన్లో వెయిట్ చేస్తున్నారో. మొత్తం టెంపుల్ అంతా ఒకసారి క్లియర్గా మీకు చూపిస్తున్నాను చూడండి. చాలా బాగా మాకైతే దర్శనం అయ్యిందండి. ఎందుకంటే వెంకటరామూర్తి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకోవాలంటే ఒక అదృష్టం ఉండాలి కదండి. ఆ స్వామివారి దగ్గరికి వెళ్ళి వెనక్కి వెళ్ళడం అంటూ ఉండదు కదా. బయట దర్శనం చక్కగా అయ్యింది చూడండి. ఇప్పుడు ఇంకా ఉత్తర ద్వారం నిండా వెళ్తున్నాము, ప్రవేశిస్తున్నాము చూడండి. మా తమ్ముడాల బాబు చూడండి, చిన్న చిన్న మాటలతో బుజ్జి బుజ్జిగా ఎలా మాట్లాడుతున్నాడో.
ఇద్దాము. అటు చూడు, ఎంట్రన్స్ చూడు ఇటు. బాగా దా. పద పద.
లోపలికి వెళ్ళాక ఫొటోస్ వీడియోస్ తీనివ్వలేదండి. అయితే ఇది నేను లాస్ట్ టైం వెళ్ళిన వీడియో పెట్టానండి. ఇప్పుడైతే స్వామివారు దగదగ మెరుస్తున్నారండి చూడండి. బయట నుంచి మొత్తం టెంపుల్ అంతా మీకు చూపిస్తున్నాను. ప్రసాదాలు కూడా బయటకు వచ్చాక ఇచ్చారు, కానీ ఉపవాసంతో అయినా తినొచ్చు అన్నారు కదా చాగంటి కోటేశ్వరరావు గారు. సో బయటకు వచ్చాము చూడండి. పసుపు కుంకాలు అందరం కలిపి వేస్తున్నాము అమ్మవారికి. వేప చెట్టు దగ్గర కూడా దీపారాధన అంతా బాగా చేస్తున్నాం చూడండి. ఆడవాళ్ళందరూ మొత్తం వేప చెట్టు దగ్గర మేము కూడా వెలిగించామండి. చూడండి ఎంతమంది ఉన్నారు ఇక్కడ.
మాకైతే చాలా బాగా జరిగిందండి దర్శనం అంతా. మా అమ్మగారు నేను అందరం కలిపి దీపారాధన చేస్తున్నాము. చూడండి, మొత్తం కొండంతా మీకు చూపిస్తున్నాను. వెంకటరామమూర్తి టెంపుల్ది మొత్తం వ్యూ చూపిస్తున్నాను చూడండి. బయట నుంచి ఇలా ఉంటుందండి. చూడండి, మనకి మొత్తం అంతానా వ్యూ పాయింట్ అంతానా చూపిస్తున్నాను. మన వైజాగ్ అంతా చూడండి ఎలా కనిపిస్తుందో కదా. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.